శుభాకాంక్షలు గిరిజన ప్రజలందరికీ కూడా. నా పేరు ముడావత్ రాజేందర్ నాయక్, బీబీ నగర్ మండలం నుంచి. ఈరోజు బీబీ నగర్ మండల పరిధిలోని సద్గురు శ్రీ సేవ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పొట్టోళ్ళ శ్యామ్ గౌడ్ గారు, మరియు పింగల్ రెడ్డి గారు, మరియు సూర్యకంటి సత్యరెడ్డి గారు, బీబీ నగర్ మండల నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, గిరిజనుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని ప్రభుత్వం గుర్తించి గత ప్రభుత్వం కంటే కూడా ఈసారి ఇంకా ఎక్కువ బడ్జెట్ని ఇచ్చి, ఇంతకుముందు కోటి రూపాయలు ఉంటే ఇప్పుడు రెండు కోట్లు ఇచ్చినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ దానికి కూడా మేమందరం కాంగ్రెస్ ప- పక్షాన ప్రజలందరూ కూడా రుణపడి ఉంటుంది తెలుపుకుంటూ, రాబోయే కాలంలో గిరిజనులందరూ కూడా ప్రతి ఒక్క తండాలో భోగ్ బండార్ కార్యక్రమం ప్రతి తండంలో, ప్రతి గూడెంలో, ప్రతి ఇంటింట కూడా ఈ ఈ భోగ్ బండార్ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఈ రోజు కూడా ఫిబ్రవరి పదిహేను కాబట్టి రా- దేశవ్యాప్తంగా కూడా ప్రతి గిరిజన కుటుంబ, గిరిజన లంబాడి ఆదివాసీ కుటుంబాలలో ఈ సంత్ సేవాలాల్ మహారాజు జయంతి నిర్వహించుకుర్రు. రాష్ట్ర, దేశ, కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించి సెలవు దినంగా ప్రకటించినందుకు, ప్రకటించబోతున్నందుకు, ప్రకటించినందుకు.
జయంతి పురస్కరించుకొని ఇక్కడ సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాలు జరుపుతున్న సంత్ సేవాలాల్ కమిటీ సభ్యులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు పాల్గొన్న మా సోదరులు గోలి పింగల్ రెడ్డి గారికి, అదేవిధంగా సత్యరెడ్డి గారికి, సతీష్ నాయక్ గారికి, వాసుదేవరెడ్డి గారికి, శ్రీశైలం గారికి, రాజేంద్ర నాయక్ గారికి, చంద్రబాబు నాయక్ గారికి, గోలి నరేందర్ రెడ్డి గారికి, పుణ్యసింగ్ గారికి, అదేవిధంగా సోమశివ, నిఖిల్ రెడ్డి, అదేవిధంగా వినోద్ నాయక్ సాబ్, ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సంత సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
నేను మొత్తం అడ్డం వస్తుంది. అటు సైడ్.
ఎందుకంటే గిరిజనులు ఎంతో ఇష్టంగా గ- గ- ఇష్టంగా జరుపుకునే ఈ సేవాలాల్ జయంతి ఉత్సవాలకు ఇంత ఎత్తు పెద్ద ఎత్తున ఈసారి జరుపుకోవడము ఎంతో గొప్పతనము. అదేవిధంగా ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించిన ఉత్సవ నిర్వాహక కమిటీలకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత మీ గిరిజనులను ఈ సంత సేవాలాల్ జయంతి ఉత్సవాలను గుర్తించి స్పెషల్ హాలిడే ప్రకటించి, ఎవరైతే గిరిజనులు ఆ, స్పెషల్గా హాలిడే కూడా తీసుకోవచ్చు అని ఈరోజు ప్రకటించడం కూడా ఈ సంత్ సేవాలాల్కు దక్కిన గౌరవంగా భావిస్తున్నాను. అదేవిధంగా మా సోదరులు చంద్రబాబు నాయక్ గారు, ఆ, అదేవిధంగా సతీష్ నాయక్ అందరూ అడిగినట్టుగా రానున్న రోజుల్లో ఈ సంత్ సేవాలాల్ గుట్టం పైన గుడి కావచ్చు, ఈ ప్లస్ ఈ దీన్ని ఒక గిరిజన దేవాలయంగా అభివృద్ధి చెందించి ఇక్కడ ద- చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క గిరిజన తండా నుంచి అందరూ వచ్చి దీన్ని దర్శించుకునే విధంగా ప్రతి ఏర్పాట్లో కూడా మా పాత్ర ఉంటుంది. మేము ఎప్పుడు మీ వెన్నుదండలో ఉంటామని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ, మాకు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన ముఖ్యంగా ఆ, చంద్రబాబు నాయక్ గారికి, గోపి నాయక్ గారికి, సంత మన ఆ, గో- వినోద్ నాయక్ గారికి, అదేవిధంగా సతీష్ నాయక్ గారికి, కవి నాయక్ గారికి మరియు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సంత్ సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
గిరిజనుల ఆరాధ్య దైవమైన సంత్ సేవాలాల్ ఎనభై ఆరవ జయంతి సందర్భంగా పండుగ జరుపుకుంటున్న గిరిజన సోదరులందరికీ మరియు ఇక్కడికి విచ్చేసిన మా మండల పార్టీ అధ్యక్షుడు సత్యరెడ్డి గారికి, రామ్ గౌడ్ గారికి, నరేందర్ రెడ్డి గారికి మరియు యూత్ కాంగ్రెస్ సోదరులకు మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్న చంద్రబాబు నాయక్ గారికి మరియు ఇతర సతీష్ నాయక్ గారికి, మన కవి నాయక్ గారికి, పేరు పేరున అందరూ గిరిజన నాయకులందరికీ మరియు మాజీ ఎంపీటీ శ్రీశైలం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనము దాదాపు ఒక ఆరేడు సంవత్సరాల నుంచి ఈ గుట్ట కొద్ది కొద్దిగా తయారు చేసి ఈ గుడికి అనువుగా తయారు చేసుకోవడం జరిగింది. ఫ్యూచర్లో సరే, నా రేపు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు రాలేకపోయారు. నెక్స్ట్ టైం ఎమ్మెల్యే గారి సమక్షంలో దీన్ని ఏదైనా ఈలోపు గవర్నమెంట్లో ఏదైనా దానికి సంబంధించి పర్మిషన్లకు సంబంధించి ఏదైనా మనమందరం కలిసి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి అన్నను మన తరఫున ఆయనను ప్రాధేయపడి ఈ స్థలాన్ని కేటాయింపజేసి ఈ నిర్మాణానికి కూడా మా అందరం కూడా మేము మా వంతు సహకారం అందిస్తామని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.